తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మీరైతే ఏం చేస్తారు అనే నవల వింటున్నామండి. రచన శ్రీమతి Madireddy సులోచన గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అప్పుడప్పుడు విజయం చూసి అసూయపడేది. ఆమె చలాకీతనం, అందరితో కలిసి తిరగటం చూస్తే తను అలా తిరిగినట్టు ఊహాలోకాలలో తేలిపోయేది. ఒక్క లలితమ్మ మాత్రం హృదయపూర్వకంగా తనను దగ్గరకు తీసుకుని ముద్దులు పెట్టేది. ఏమంటుందన్నయ్యా మా కోడలు అని నవ్వుతూ తండ్రిని అడిగేది. నువ్వు ఇష్టపడినా మానినా అల్లుడి చదువు కాగానే తెచ్చి ఇక్కడ వదిలేస్తాను, దానికి కరువైన తల్లి ప్రేమ నీ దగ్గర పొందుతుంది అనేవాడు తన తండ్రి. అలా అయితే అప్పటి వరకు ఎందుకన్నయ్యా, ఇప్పుడే వదిలివేయరాదు అనేది లలితమ్మ. సమాజంలో వ్యక్తులుగా జీవిస్తుంటే కొన్ని పద్ధతులు పాటించాలి కదా లలిత అని కళ్ళు ఒత్తుకునేవారు. ఆ స్థితిలో తండ్రిని చూసిన అంజని హృదయం ద్రవించిపోయేది. ఏ విషయంలోనూ ఆయనను బాధ పెట్టకూడదని ఏనాడు తన బాధలు కోరికలు చెప్పేది కాదు. తన వాడనుకున్న వ్యక్తి ఒక్కడే, ఆ ఒక్కడిని కాపాడుకునే బాధ్యత తన మీదుంది. బాల్యం అలా గడిచింది. బాలాజీ వివాహం రాత్రైంది. అంజని పనివారితో కలిసి ఇంటికి వచ్చింది. వధూవరులను ఆహ్వానించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలసట మూలంగా బట్టలైనా మార్చుకోలేదు అంజని. ఆమెకు ప్యాంట్లు గౌన్లు తెచ్చి పడేస్తారు. ఒకరోజు తడిసి లలితమ్మ ఇల్లు చేరింది ఆమె. విజయ పరికిని జాకెట్లు ఓణి తీసిచ్చింది. ఆమె చీరలు కడుతుంది, అందుకే అవి మూలపడ్డాయట. నువ్వే ఉంచుకో అంజు, విజ్జి రెండుసార్లే కట్టిందా పరికిని, బ్లౌజు కుట్టేసిస్తాను అని ఇచ్చింది. సంపెంగ పువ్వు రంగుకు ముక్కుపొడన్ రంగు బార్డరు చూడగానే కళ్ళు చెదిరిపోతాయి. ముక్కుపొడన్ రంగు జాకెట్టు, లైట్ గ్రీన్ ఓణి అవి దాచిపెట్టుకుంది. పెళ్లికి అవి వేసుకుంది. తల్లి చంద్రహారాలు వడ్డానం పెట్టుకుంది. చెవులకు రింగులు బాలేవు బుజ్జమ్మ, జూకాలుంటే పెట్టుకో అన్నది ఎలమంద భార్య. నాన్నా, అమ్మకు జూకాలుండేవా అని అడిగింది. ఒక్క క్షణం కూతురి వంక చూసి మరుక్షణమే బయటికి వెళ్ళి తెచ్చాడు ఆయన. అవి పెట్టుకున్న కూతుర్ని ముద్దు పెట్టుకున్నాడు. అంజు, నీకేం కావాలో నువ్వు అడుగు, నాకు తెలియదు. హైదరాబాద్ వెళ్ళగానే లలితను తీసుకువెళ్ళి నీకు కొనాల్సినవి కొంటాను హామీ ఇచ్చారాయన. ఆ బట్టల్లో కమలమ్మ కంటబడితే ఏం ప్రమాదమోనని తప్పుకొని తిరిగింది. కాటేజ్కి వస్తూనే నిద్రపోయింది. మర్నాడు ఆలస్యంగా లేచింది. తన నడుముకున్న వడ్డానం, మెడలో చంద్రహారం తీసి బల్ల మీద పెట్టారు. ఎవరని చూస్తే ప్రక్క మంచం మీద తండ్రి నిద్రపోతున్నాడు.
తిరుపతి దేవుడా, మా నాన్నను మాత్రం చల్లగా చూడు అనుకున్నది. గదిలో నుండి బయటికి వచ్చేసరికి పెళ్లి కూతురు బాలాజీ కాఫీ తాగుతున్నారు. ఏయ్, ఇప్పుడా లేవటం? బాలాజీ అడిగాడు. ఎవరు డార్లింగ్? పెళ్లి కూతురు పద్మ అడిగింది. మా నాన్న చాలా దయామయుళ్లే, ఓ అనాథ పిల్లను పెంచుతున్నాడు. ఓ ఐసీ, ముసలాయన అయినా మీ నాన్న టేస్టుకి మెచ్చుకోవాలి అన్నది నవ్వుతూ. ఆ నవ్వు చూస్తే కంపరమెత్తింది అంజనికి. పద్మ, అవేం మాటలమ్మా, మీ మామగారిని ముసలాయన అంటారా? ఆమె మీ మామగారి రెండవ భార్య కూతురు అన్నది అప్పుడే అక్కడికి వచ్చిన కమలమ్మ. ఐసీ, మా మామగారు మంచి రసికులేనే అన్నది. కానీ ఆమెకు అసూయగానే ఉంది. అంజనిని దగ్గరగా పిలిచింది. బాలాజీని చూసి భయపడుతూ వెళ్ళింది. రంగు సహజంగా ఉందా? బ్లీచ్ చేసుకున్నావా? ఏది ఈ జడ నీదేనా? సవరం పెట్టారా? My God, original జడేనా? కనుబొమ్మలు దిద్దుకున్నావా? My God, దిద్దినట్టున్నాయే. Rosy lips ఈర్ష్యగా చూసింది. అక్కడ ముళ్ళ మీదున్నట్టు ఉంది అంజనికి. బాలాజీ, నా మాట వినరా? ఈ రాత్రికి రిసెప్షన్ అయ్యాక నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు. కమలమ్మ బ్రతిమాలింది కొడుకును. What nonsense mummy, వాళ్ళు హనీమూనా హైదరాబాద్ వెళ్ళటమా అని తగులాడుతుండగానే అంజని అక్కడి నుండి జారుకుంది. వారం రోజులు కాకపూర్వమే పద్మ స్వభావం పూర్తిగా అర్థమైంది. బాలాజీ కంటే నాలుగు ఆకులు ఎక్కువే చదివింది. అంజనిని చూడగానే ఏదో ఒకటి అనటం, చిన్న పొరపాటు పట్టుకుని నెత్తిన పోట్లు వేయటం చేస్తోంది. ఆ ఇంట్లో ఉండటం దుర్భరంగా ఉండేది అంజనికి. తప్పదు, కోడలు వచ్చాక పెత్తల్లి ప్రవర్తనలో చాలా మార్పు కనిపించింది. పద్మ అహంకారం ఆమెను కృంగతీసిందని అర్థమైంది. బాలాజీ చేయి చేసుకుంటే అన్నా అనే భావనతో అందరూ ఊరుకున్నారు. పద్మ కూడా చీటికి మాటికి కసురుకోవడం, పనిపిల్లకు చెప్పినట్లుగా పని చెప్పడం పనివారికే ఇబ్బందిగా ఉంది. కమలమ్మ బాలాజీని ఎంత కసిరినా కోటేశ్వరరావు ముందు తగ్గి ఉండేవాడు. పద్మకెవరి భయమూ లేదు. మామగారు హాల్లో ఉండగానే అంజనీ అని కేక వేసింది. అంజని చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి వచ్చింది. పిలిచారా వదినా? వదినా గిదినా అంటూ వరుసలు పెట్టక్కర్లేదు, పద్మ అను చాలు. నా ఎర్ర చెప్పులు పైనున్నవి తుడిచి పట్టుకునిరా అన్నది దర్పంగా. ఎదురు చెప్పలేని అమాయకురాలు అంజని పైకెళ్ళబోయింది. అంజు, నువ్వెళ్ళి చదువుకో. ఆయన పైకి వచ్చి చెప్పులు తెచ్చి కోడలి కాళ్ల ముందు పెట్టాడు. అంజని గదిలోకి వెళ్ళక మెట్ల గది గుమ్మంలో నిలబడి చూస్తోంది. మీరెందుకు తెచ్చారు? కమలమ్మ తీక్షణంగా అడిగింది. అంజు తెస్తే వేరు, నేను తీసుకువస్తే వేరునా? పర్వాలేదు అన్నాడు ప్రశాంతంగా. అతని హృదయంలో అగ్ని రగులుతోందని తెలుసు. నేను మిమ్మల్ని తెమ్మనలేదు, ఆ పిల్లను.
పద్మా, మీ డిగ్రీలు కాల్చివేయటానికా? అంజని అని పేరుంది, పిల్ల అంటావెందుకు? ఆమె ఎవరనుకున్నావు? నా జీవితం, నా ప్రాణం, నా ఆశయాలకు గమ్యం, నా ఆశకు పట్టుకొమ్మ. నీకిష్టం లేకపోతే మాట్లాడకు, అంతేగాని అవమానించడం మంచిది కాదు అన్నాడు హెచ్చరికగా. డాడీ, ఆ దిక్కుముక్కు లేని దాని కొరకు పద్మతో తగువు పడుతున్నారా అంటూ బాలాజీ వచ్చాడు. బాలు, నీ హద్దులో నువ్వుండు. అంజు దిక్కుముక్కు లేనిదేం కాదు, తండ్రిని ఉన్నాను. నా సంపాదనలో సగభాగం ఆమెది, అండర్స్టాండ్ అరిచాడు. ఐసీ, సగభాగం ఇస్తారా? పళ్ళు నూరారు బాలాజీ దంపతులు. ఏమనుకున్నాడో గాని కోటేశ్వరరావు అంజనిని హాస్టల్లో చేర్పించాడు. అక్కడ అంతే, ఆ అమ్మాయిలు ద్వంద్వార్థాలు వచ్చేలా మాట్లాడుకోవడం, నవ్వడం, వెక్కిరించడం చేస్తుంటే దిగులుగా బిక్కుబిక్కుమంటూ ఓ మూల నిలబడిపోయేది. నన్ను ముట్టకు, నామాల కాకి కనిపించదేం? ఓ అమ్మాయి అడిగింది. ష్, ఆ మూల ఉంది అన్నది ఇంకో అమ్మాయి. నామాల కాకి అనేది తనకు పెట్టిన ముద్దు పేరని గ్రహించటానికి అట్టే కాలం పట్టలేదు అంజనికి. నిట్టూర్చి ఊరుకోవడం తప్ప మరేం మాట్లాడలేకపోయింది. కొన్ని రోజులు వెక్కిరించి తన జోలికి రావడం మానేశారు అమ్మాయిలు. కానీ అడగకుండా తన బట్టలు వస్తువులు తీయటం మాత్రం మానేయలేదు. తను తగాదా పెట్టుకునేది కాదు. అంజు, హర్ష మద్రాసు చదువుకోవడానికి వెళ్తున్నాడు, లలితత్త భోజనానికి రమ్మంది అని తండ్రి జీపు తీసుకువచ్చాడు. ఆ రోజు తన మనసులో శ్రీహర్ష రూపం హత్తుకుపోయిన రోజు. అతని స్నేహితులు వచ్చారు. నాకు సాగర్లోనే ఆలస్యమైందమ్మా, అబ్బాయికి స్నేహితులకు వడ్డించలేకపోయావా అన్నాడు కోటేశ్వరరావు తన తండ్రి. కోడలు ముఖ్య అతిథి అన్నయ్య అన్నది లలితమ్మ. భోజనాలు అయినంతసేపు ఒకరిని ఒకరు దొంగచూపులు చూసుకుంటూ గడిపారు. అదో మధురమైన అనుభూతి. అందరూ డాబా దిగి వస్తుంటే మెట్ల మీద గట్టిగా తన చెయ్యి గిల్లాడు. కెవ్వుమంది తను. అందరూ ఏమైందంటూ ఎదురు వచ్చారు. ఏమైంది? గండు చీమలున్నాయి, కుట్టిందా అంటూ అమాయకంగా ఆరా తీశాడు శ్రీహర్ష. అమ్మో, గొప్ప యాక్టర్ అనుకుంది మనసులో గిల్లిన చోట రాసుకుంటూ. విజ్జమ్మ, కాస్త మందు వేయవే తల్లి అన్నది లలితమ్మ. అక్క పూర్తి డాక్టర్ కాదు అంటూ అల్లరిగా అంజని వంక చూశాడు. అంజని గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. తను గనుక చేయి తీస్తే గిల్లినట్టు తెలుస్తుంది. ఎలా? అయ్యగారు అంటూ ఎలమంద వచ్చి పెత్తల్లి పడిపోయిందని చెప్పాడు. అందరూ ఆదరాబాదరాగా పరిగెత్తారు. అప్పటికే ఆమె స్థితి మిణుకు మిణుకుమంటున్న దీపంలా ఉంది. అందర్నీ ఒకసారి చూసి ఆఖరి శ్వాస పీల్చింది కమలమ్మ. ఆమె మరణంతో బాలాజీ మరింత విజృంభించాడు. తండ్రి బయటే గడిపేవాడు. సెలవులు వస్తే తనతో దూర ప్రయాణాలు చేసేవాడు. ఒకసారి ఢిల్లీ అంతా తిప్పి చూపాడు. మరోసారి బాంబే తీసుకువెళ్ళాడు. దాదాపు భారతదేశంలోని ముఖ్య స్థలాలన్నీ తిప్పాడు. ఒక్క బెంగళూరు, మైసూర్ తప్ప.
నాన్న, బృందావన్ గార్డెన్కి వెళ్దాం అన్నది. నువ్వు శ్రీహర్ష వెళ్తారా అమ్మా అన్నాడు నవ్వుతూ. పో నాన్నా నవ్వుతూ పారిపోయింది. శ్రీహర్ష ఉత్తరాలు రాస్తే ఊరించి ఊరించి తనకు చెప్పేవాడు తండ్రి. అంజు, మీ ఇంటికి ప్లానమ్మా. ఓ రోజు బ్లూ ప్రింట్ పట్టుకుని వచ్చాడు తండ్రి. మీ ఇల్లేమిటి నాన్నా ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు తను ఫైనల్ ఇయర్కి వచ్చింది. మరి నా బంగారు తల్లి అద్దె ఇంటికి కాపురం వెళుతుందా? మీకోసం ఇల్లు కడుతున్నానమ్మా, ఈ సంవత్సరం మీ ఇద్దరి చదువులు అయిపోతాయి అన్నాడు. ఆ రోజు నుండి గాల్లో తేలిపోయింది. తనకంటూ ఓ ఇల్లు ఉంటుంది, తనకే సొంతం. కమలా సదన్లో చేసినట్టు అవమానం చెయ్యరు. బాలాజీ మూడ్స్ గమ్మత్తుగా ఉంటాయి, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాడు. అతనికి అంజని గదే బావుంటుంది. నెలకొకసారైనా గదులు మారుతుంటారు. తండ్రి అనుకున్నట్టే ఇల్లు పూర్తి అయింది. ఇద్దరి పరీక్షలు అయ్యాయి, రిజల్ట్స్ కూడా వచ్చాయి. అప్పుడే ఇల్లు కూడా పూర్తి అయింది. పెళ్లి పనులు చకచకా సాగిపోయాయి. మీరు పెద్దలు అనుకున్నారు సరే, అబ్బాయి ఇష్టం ఏమిటో కనుక్కున్నారా అని కొందరు పెద్దలు సలహా ఇచ్చారు. అప్పుడే తన గుండెల్లో సన్నని మంట బయలుదేరింది. నిజమే, కానీ తండ్రికి చెప్పే ధైర్యం లేదు. బట్టలు నగలు కొన్నారు, అన్నీ విజయే ఎన్నుకున్నది. పెళ్లికి రెండు రోజుల ముందు వచ్చాడు శ్రీహర్ష. అతన్ని తీసుకువెళ్ళి బట్టలు కొనిపెట్టాడు తండ్రి. బాబూ, నాకు తోచినవి ఇవి, నీకేం కావాలో అడిగి తీసుకో. వచ్చే నెలలో కారు వస్తుంది. బాంబేలో ఎవరో టయోటా కరోలా అమ్ముతారట, అది చూడమన్నాను. ఆలస్యం అవుతుందనుకుంటే ఫియట్ కొందాం అన్నాడు. అబ్బే, ఇప్పుడు కారెందుకండి, స్కూటర్ చాలు అన్నాడు శ్రీహర్ష. నా తృప్తి కోసం కొంటున్నాను బాబూ అన్నారాయన. అలాగే మీరు మీ అమ్మాయి పేరా ఓ పెట్రోల్ బంక్ కూడా తెరవండి అన్నాడు. అదేమిటి బాబూ? మరేమిటి మావయ్య, కారు మీరిచ్చినా పెట్రోల్ పోసుకునే స్తోమత ఉండాలి కదా గలగలా నవ్వేశాడు శ్రీహర్ష. అంజని, కాఫీ తీసుకురామ్మా. తండ్రి కేక విని ఎలమందతో కాఫీ పంపింది. మీ అమ్మాయి బురకా వేసుకుందా మావయ్య? శ్రీహర్ష అడగటం వినిపించింది. పెళ్ళంటే సిగ్గు కదా బాబూ, అందులో అంజు భయస్థురాలు అన్నాడు తండ్రి. అయితే ఈ ఉంగరం తన కోసం మద్రాసులో కొన్నాను, తనకివ్వండి అనటం వినిపించింది. ఆమెకు వెళ్ళాలో మానాలో తెలియలేదు. తండ్రి లోపలికి వచ్చి బలవంతంగా హాల్లోకి పంపాడు. కళ్ళెత్తి చూడాలంటే భయం. కాళ్ళు తడబడ్డాయి, చేతులు వణికాయి. కళ్ళెత్తి చూడు, నేను రాక్షసుల్లా కనిపిస్తున్నానా? కళ్ళెత్తి అతని కళ్ళల్లోని ప్రేమారాధనకు కరిగిపోయింది. వెళ్ళి అతని ప్రక్కన కూర్చుంది. ఇదిగో ఉంగరం. చిన్న నీలం రంగు పెట్టె తీసి అందించాడు. చెయ్యి చాపింది. అతను నవ్వేశాడు. దగ్గరగా జరిగాడు. ఇంత ట్యూబ్లైట్తో కాపురం ఎలాగో చనువుగా వేలికి తొడిగాడు. ఆ చేతిని సున్నితంగా పెదవులకు తాకించుకుని వదిలేశాడు. అప్పుడు చూసింది ఎరుపు రంగు బ్యాండు పైన నీలం ఆకుపచ్చ అక్షరాలు ఏఎస్ పెనవేసుకున్నట్టున్నాయి. ఒకటి తన పేరులోని మొదటి అక్షరం, రెండవది శ్రీహర్ష పేరులోనిది.
అవి రెండూ పెనవేసుకున్న తీరు చూస్తే ఆమెకు ఆనందం కలిగింది. గబగబా లేచి గదిలోకి పారిపోయింది. అంతటి అమృతమూర్తి హృదయంలో ఎంతటి విషం నిండిపోయింది. తనేం చేయాలి, తనేం చేస్తుంది ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. గణగణమని ఫోన్ మోగటంతో ఈ లోకంలోకి వచ్చింది అంజని. కళ్ళు ఒత్తుకుని వెళ్ళి ఫోన్ ఎత్తింది. హలో నాన్న, నేనే మీకు చెప్పిపోదామని. పర్వాలేదు, వెళ్ళిరండి. ఆయన బయటకు వెళ్ళారు. ఆ అవసరం లేదు. అవసరం అనుకుంటే అలాగే తీసుకుంటాను. ఇక్కడ దొరకనివి అహ్మదాబాద్లో ఏం దొరుకుతాయి? మీ ఇష్టం. తండ్రి ఫోన్లో మాట్లాడుతున్నాడు. అర్జెంటుగా అహ్మదాబాద్ వెళ్లాల్సిన పని ఏర్పడిందట. తమకు సెండాఫ్ ఇవ్వలేనని బాధపడుతుంటే దుఃఖం ముంచుకు వస్తోంది. శాపగ్రస్తుడేమో తన తండ్రి. ఒక్కనాడు శాంతిగా ఉండటం చూడలేదు తను. తన దుఃఖం, ఒంటరితనం మర్చిపోవాలని ఎన్నో అసోసియేషన్స్తో సంబంధాలు పెట్టుకున్నాడు. ఈనాడు తెంచుకోవాలన్నా కష్టమే. బయట చిరపరిచితమైన చిరుబురులాడే కంఠం వినిపించింది. ఆవిడగారు వచ్చారా? పద్మ గొంతు అది. కాదు, ఆయన గారితో కలిసి వచ్చింది అన్నాడు బాలాజీ. పెళ్లికి ముందే కొంప కట్టాడు. పని మనిషిని పంపాడు. మళ్ళీ ఇక్కడేం పనిటా? ఏమో, వెళ్ళడుగు, కొంపలోకి సామాన్లుండొద్దు అన్నాడు. మనం వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్దాం పదా అన్నదామే. అంజనికి అర్థమైంది. వదినగారు పిల్లల కోసం తిరగని డాక్టర్ లేడు, వెళ్ళని దేవస్థానం లేదు. మొదట మాత్రలు వాడారు. రెండు సంవత్సరాల నుండి పిల్లల కోసం తిరుగుతున్నారు. ఇంకా నయం, హర్ష ఉంటే ఎంత గొడవ జరిగేది. వాళ్లతో తనకేమిటి? తన భర్త తనతో ప్రేమగా ఉండాలి. దానికి తనేం చెయ్యాలి? ఆలోచిస్తూ క్రిందకు వచ్చి కాఫీ తాగింది. పనమ్మాయి కొడుకు గట్టిగా పాఠం చదువుతున్నాడు. ధైర్యే సాహసే లక్ష్మి అంటూ పనమ్మాయి కొడుకు గట్టిగా పాఠం అప్పజెపుతున్నాడు. పని మనిషికి చదువు రాదు, అయినా పాఠం అప్పగించుకుంటుంది. వాడు తప్పు చేయటం లేదు, అయినా మళ్ళీ చెప్పమంటుంది. వాడు బిక్కమొహం వేసుకున్నాడు. మా సార్ అలాగే చెప్పారమ్మా, ధైర్యం సాహసం లక్ష్మీదేవిని ప్రతిబింబించాలని, అవి ఉంటే అన్నీ ఉన్నట్టే. అట్టానా, ఆయన్ని అడుగుతలే. అంజని వెళ్ళి కుర్రాడిని పంపించింది. వాడు పరిగెత్తాడు. ఏమిటే, వాడు చెప్పింది నిజమే, మళ్ళీ చదువు చదువు అంటావేం అన్నది కాస్త కోపంగా. ఏం చేయను అంజమ్మ, మాకు ప్రైవేట్ చెప్పించే పైసలున్నాయా? ఇట్టా చదివిస్తేనన్నా నోటికి వస్తుందేమోనని నా ఆశ అన్నది కడిగిన గిన్నెలు తెచ్చి లోపల పెడుతూ. అంజని వెనక్కి తిరిగింది. అల్లుడేడమ్మా, పదహార్ల పండగ చెయ్యరా? ఈ ఇంట్లో ఆడదిక్కులేదు, మీ అత్తగోరికేమైంది అని అడుగుతున్నా జవాబు చెప్పాలనిపించలేదు. ఆమె బుర్రను ఒకే ప్రశ్న తొలుస్తున్నది. భర్తను ఎలా తనవాడిగా చేసుకోవాలి? ధైర్యే సాహసే లక్ష్మి. ఆ ధైర్యం కావాలి. ఎలా వస్తుంది? బజార్లో దొరికేదా కొనుక్కురావటానికి?
ఆమె ఆలోచిస్తూ కూర్చుంది. అప్పుడే హడావిడిగా విజయ వచ్చింది. అంజూ! ఆమె గొంతులో జాలి ధ్వనించింది. మీరా వదినా, పైకి వెళదాం రండి. విజయను తీసుకెళ్ళింది. అప్పటి వరకు పడిన ఆరాటం ఆవిరైందేమో అన్నట్లు ఆమె కాళ్లపై పడింది. చచా, ఇదేం పని? కోపంగా లేపింది విజయ. లేచి కళ్ళు తుడుచుకుంది. విజయ కూర్చున్నాక ఆమె ప్రక్కన కూర్చున్నది. అంజు, ఆడదంటే కాళ్ళా వేళ్లా పడటం కాదని నువ్వు గ్రహించాలి. ధైర్యంగా ఉండాలి. ఇందాక శ్రీహర్ష వచ్చాడు అన్నది. బేలగా చూసింది అంజని. అతను ఆవేశంలో ఉన్నాడు. నేను ఏం మాట్లాడినా మళ్ళీ తన విషయాలు చెప్పను అన్నాడు. హోటల్ సరోవర్లో ఉంటున్నాడు. నువ్వే వెళ్ళి తేల్చుకో అన్నది. నేను తేల్చుకోవాలా? నా మాట వింటాడా అన్నది దిగులుగా. అంజు, ఇది నీ జీవిత సమస్య. నీ తండ్రి నిర్దోషి అని నిరూపించే బాధ్యత నీపై ఉంది. నేను నిలదీస్తే మూడో వ్యక్తినవుతాను. నాకు నాకు నిలదీయటం రాదు. ఆ బేలతనమే వద్దంటున్నాను. నిన్ను వెళ్ళి పోట్లాడమనటం లేదు. అతని ఆరోపణకు ఆధారం చూపించమను. అర్థం లేని నిందలు నువ్వు ఆరోపిస్తే తనేం చేస్తాడో నిలదీయి అన్నది విజయ. నాకు నాకు భయం అన్నది అమాయకంగా. అంజు! విజయ కోపంగా లేచింది. కళ్ళు ఎర్రబారాయి. పిరికిగా రోజు చస్తూ బ్రతికే కంటే ఒకేసారి చావటం మేలు. ఎవరో నీ గురించి ఎందుకు మాట్లాడతారు? నీ జీవితం ఎందుకు బాగుపరుస్తారు అంటూ రెండడుగులు వేసింది. అది కాదు వదినా. ఏది కాదు? వాడు కొడతాడా? అతను ఆరోపించిన నేరం నిరూపించమని అడుగు. అసలు నిన్నింత పిరికిదానిలా పెంచిన మావయ్యను అనాలి అన్నది గది బయటకు వస్తూ. నా మాట విను వదినా. ఊహూ, ఇప్పుడు కాదు. నేనెదురుపడగానే మీరు చదువుకున్నవారే ఎవరో అనామకుడు చెప్పిన మాటలను ఆధారం చేసుకుని నన్ను హింసించడం న్యాయమా, సంస్కారమా అంటూ విరుచుకుపడిన నాడు మాట్లాడతాను అని రెండేసి మెట్లు ఒకేసారి దిగింది విజయ. తన గదిలోకి పోబోయిన బాలాజీ హాల్లో లైటు వెలిగించాడు. ఓహో, డాక్టర్ గారా, సంతానం కలగకపోవటం ఎవరి లోపమంటారండి అన్నాడు. వెటకారం నిజాయితీయో తెలియదు. బాలాజీ, సారీ బావా, రేపు వెంగళారావు నగర్లో నా ఇల్లు క్లినిక్ ఉన్నాయి. కన్సల్టేషన్ ఫీజు పాతిక రూపాయలు తేవటం మర్చిపోకు. హాయ్ పద్మ అని చకచకా నడిచి వెళ్ళిపోయిందామే. అంజని కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఆ ఇంట్లో అంత మాట బాలాజీని పద్మను తండ్రి కూడా అనటం ఎరుగదు తను. నిజంగా ధైర్యస్తులను ఎవరూ శాసించలేరు. విజయ ఎందుకొచ్చింది? బాలాజీ తీక్షణంగా అడిగాడు. నాన్న కొంప కట్టించినా కొంపలోకి తినుబండారాలు లేక నేను వచ్చాను. ఉపవాసం ఉండి కాపురం చేయమని ఉపదేశించటానికి వచ్చింది అన్నది విసురుగా. చకచకా గదిలోకి వెళ్ళిపోయి రాబోయే తుఫాను ఎదుర్కోవటానికి సిద్ధపడింది. అరగంట గడిచినా ఎవరూ రాలేదు. ఆ సంఘటనతో ఆమెకు కొంత ధైర్యం వచ్చింది. ఒక నిర్ణయానికి వచ్చి సరోవర్కు ఫోన్ చేసింది. రిసెప్షనిస్ట్ పేరడిగి మాట్లాడితే ఆయన లేరని చెప్పింది. మరో అరగంటకు ఫోన్ చేసింది. ఈసారి అంతే, లేరని చెప్పింది. అతను కావాలనే లేడనిపిస్తున్నాడని అర్థమైపోయింది. ఏం చేయాలో తోచలేదు. రాత్రంతా అశాంతిగా గడిపింది. భోజనం చేయలేదు.
ఆ ఇంట్లో ఒకరి విషయాలు ఒకరు పట్టించుకోరు కాబట్టి సరిపోయింది. ఐదు గంటలకు లేచి త్వరగా తయారై బయటకు వచ్చి ఆటో ఎక్కింది. ఆటో కంటే ముందుగా హృదయం పరిగెత్తింది. డబ్బులిచ్చి పైకి వెళ్ళి బెల్ కొట్టబోయింది. తలుపు తెరుచుకుంది. అక్కడ అంజనిని చూసి అతను తెల్లబోయాడు. అంజనికి కాళ్ళు వణుకుతున్నాయి. నోరు తడి చేసుకుంది. మీ కాళ్లపై పడి కాపురం చేస్తానని దేబరించడానికి రాలేదు. ఒక్క విషయం మాట్లాడాలని వచ్చాను అన్నది. తన ధైర్యానికి తనే ఆశ్చర్యపోయింది. అతను మౌనంగా దారి వదిలాడు. ఆమె గదిలోనే సిగరెట్ పీకలు చూసి ఆశ్చర్యపోయింది. మీరు మీరు సిగరెట్ కాలుస్తారా? నిన్ననే ప్రారంభించాను అన్నాడు. చకచకా ఫోన్ దగ్గరికి వెళ్ళి టీలు పంపించి దాంతోపాటు గది తుడవడానికి మనిషిని పంపమని ఆదేశించాడు. Just a minute. అతను బాత్రూంలో దూరాడు. ఆమెకు సిగరెట్ పీకలను చూస్తే శరీరంలోని అణువణువు వెదజల్లినట్టుంది. తమ వివాహం మూలంగానే కదా ఈ విపత్తు సంభవించింది. రేపు తాగుడు నేరుస్తాడా తన భర్త? అతని ప్యాంటు షర్టు హ్యాంగర్కి తగిలించింది. సిగరెట్ పెట్టే అగ్గిపెట్టే తెచ్చి కిటికీలో నుండి గిరాటేసింది. పనివాడు వచ్చి గది శుభ్రం చేసి నీళ్లు తెచ్చిపెట్టాడు. బల్లకు రెండు వైపులా కుర్చీలు వేసింది. బాత్రూంలో నుండి వచ్చిన శ్రీహర్ష ఒక్క నిమిషం ఆమె మెడ వంక, జాకెట్టు క్రింది భాగం వంక చూశాడు. మెల్లగా వంగాడు మెడ చుంబించటానికి. రెండు వరుసల గొలుసున్న పలకలో కే రావు అన్న అక్షరాలు కనిపించి నిటారుగా అయ్యాడు. సోప్ వాసనతో పాటు ఊపిరి పీల్చిన శబ్దం వినిపించేసరికి ఇటు తిరిగింది. ఇద్దరూ ఒక్క క్షణం ఒకరిని ఒకరు చూసుకున్నారు. అంజనికి అతని హృదయంలో తల దాచుకుని మనసులోని అశాంతి ఆవిరయ్యే వరకు ఏడవాలనిపించింది. అప్పుడే తలుపు తీసుకుని టీ తెచ్చాడు సర్వర్. అంజని వెళ్ళి అవతలి కుర్చీలో కూర్చుంది. టీ బల్ల మీద పెట్టి వెళ్ళాడు సర్వర్. అంజని కప్పు అందుకుని అతనికిచ్చింది. అతను మౌనంగా అందుకున్నాడు. తను ఇవ్వాలని తెలిసినా ఇవ్వలేకపోయాడు. తన నిశ్చయం దృఢంగా ఉండాలి. మౌనంగా తను టీ అందుకుని తాగింది. విజయ్ చెప్పిన మాటలు ఒకసారి మననం చేసుకుంది. Thanks for the tea. మా నాన్నపై ఆరోపించిన నేరానికి ఆధారం ఉందా? అడుగుతుంటే గొంతు వణికింది. అతను టీ కప్పు క్రింద పెట్టి అటు ఇటు వెదికాడు. మీ సిగరెట్ ప్యాకెట్ అగ్గిపెట్టే పారేశాను. నా వలన మీకెలాంటి కష్టం కలుగదని హామీ ఇస్తున్నాను. విడిపోయే స్థితే వస్తే నేరం నా నెత్తిన వేసుకుంటాను. మీరు ఈ అలవాట్లకు బానిస కావద్దు. గొంతు వణుకుతోంది. నేను అబద్ధాలాడి మీ జీవితాలతో ఆడుకుంటున్నానా అని కాస్త రోషంగా అడిగాడు. కాదు, మా నాన్న చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. అతనంటే గిట్టని వాళ్ళు ఎందరో ఉంటారు. అబద్ధాలు చెప్పొచ్చుగా అన్నది ధైర్యం కూడా తీసుకుని. ఒక హత్య కాదు, ఒక హత్యను దాచే ప్రయత్నంలో మరో హత్య చేశాడు. అన్యం పుణ్యం ఎరుగని వ్యక్తిని జైలుకు పంపారు అన్నాడు ఆవేశంగా.
అంత ఆవేశం ఎందుకండి? మీకు ఎవరో అలా చెప్పి ఉంటారో, నాకు మరో రకంగా చెప్పవచ్చును. చెప్పిన వారి హత్య చేసి మా నాన్నపైకి తోశారంటాను అన్నది కాస్త రోషంగా. అంటే ఆధారం ఉండవద్దు అన్నాడు తేలికగా. అదే నేను అడుగుతున్నాను, మా నాన్న దోషి అని నిరూపించే ఆధారాలు చూపించండి. మిమ్మల్ని ఏమీ అడగను. మా నాన్న చేసిన నేరానికి ఆయనకు, ఆయన కూతుర్ని అయిన నేను శిక్ష అనుభవిస్తాను అన్నది. ఎంత గంభీరంగా ఉండబోయినా దుఃఖం తన్నుకు వచ్చింది. I'm sorry Anjani, నిన్నిలా బాధ పెడుతున్నందుకు నేనెంత కుమిలిపోతున్నానో నీకు తెలియదు. మీ నాన్న బదులు జైలుకు వెళ్ళిన వ్యక్తి తిరిగి వచ్చాడు, కలుసుకుందామా అన్నాడు. తప్పకుండానండి. నిజానిజాలు తెలిస్తే తప్పు చేసిన వారు దండింపబడతారన్న తృప్తి జీవితాంతం మిగిలిపోతుంది అన్నది. అతను లేచి బట్టలు వేసుకుంటున్నాడు. ఈ అజ్ఞాత వ్యక్తి ఎవరో తమ జీవితాలలో ప్రవేశించకపోతే ఎంత హాయిగా, ఎంత మధురంగా, ఓ శృంగార కావ్యంగా గడిచేది. గాఢంగా నిట్టూర్చింది. భర్తను పరాయివాడుగా దూరంగా ఉంచటం తనకు చేత కావటం లేదు. తను బండరాయా? అతని ముఖం చూస్తే రాత్రి ఏం తిన్నట్టు అనిపించలేదు. మంచో చెడో అన్నీ అతనితోనే ముడిపడి ఉన్నాయి తనకు అనుకుంది. నాకు ఆకలిగా ఉంది అన్నది. అతను ఒకసారి ఆమె వంక చూసి వెళ్ళి టెలిఫోన్ చేసి టిఫిన్కు ఆర్డర్ చేశాడు. అదేమిటి ఒకే ప్లేట్ చేశారు? నాకు ఆకల్లేదు అన్నాడు కాస్త విసుగ్గా. అయితే వద్దులేండి, నేరంపై అరెస్టు చేసిన వారిని కూడా నేరం రుజువు అయ్యే వరకు గౌరవంగా చూస్తారు. ఆమె కళ్ళు నీటితో నిండుకున్నాయి. My God, ఆడవాళ్లకున్న ఘటాయుధం. మళ్ళీ ఫోన్ చేసి ఇంకో ప్లేట్ ఇడ్లీ తెప్పించుకున్నాడు. భారమైన హృదయాలతో ఉపాహారం ముగిసింది. బాయ్ వెళ్ళి ట్యాక్సీ తీసుకువచ్చాడు. ఇద్దరూ ఎక్కారు. శ్రీహర్ష కారులో కూర్చున్నా సోఫాలో కూర్చున్నా వెనుక చెయ్యి బార్లా చాపటం అలవాటు. తన భుజాల వెనుకగా పడిన చేతులు చూస్తుంటే ఆమె ఊహలు ఎక్కడెక్కడో ప్రయాణం చేస్తున్నాయి. అతని చెయ్యి తనకు రక్షణ ఇస్తున్నట్టు అనుభూతి పొందింది. ఈ ప్రయాణం ఆగకుండా ఇలాగే సాగిపోతే అనుకోబోయి పైకి అనేసింది. ఏమిటి? పరధ్యానంగా ఉన్న శ్రీహర్ష ఇటు తిరిగాడు. ఏం లేదు, ఏం లేదు అన్నది కంగారుగా. బాలరాజు ఓ ప్రైవేట్ నర్సింగ్ హోంలో ఉన్నాడు. అతని ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది అన్నాడు. బాలరాజంటే? అదే మీ నాన్న మా నాన్న కలిసి నాగార్జున సాగర్లో పనిచేసినప్పుడు అక్కడ గవర్నమెంట్ ప్యూన్గా పనిచేసిన వ్యక్తి అన్నాడు. ఓ ఐసీ అంటుండగానే మారేడుపల్లిలో ఓ పాత బంగ్లా ముందు ఆగింది ట్యాక్సీ. పైన నర్సింగ్ హోమ్ పేరుంది. అతను ట్యాక్సీని వెళ్ళిపోమ్మని చెప్పాడు. ఇద్దరూ నర్సింగ్ హోంలో అడుగుపెట్టారు. హాయ్ శ్రీహర్ష, విజయ ఎలా ఉంది? హాయ్ జాన్, అక్కయ్యకేం పీజీ చేస్తోంది అని కరచాలనం చేశాడు అతనితో. Who is this dame?
మొన్ననే నీ వెడ్డింగ్ కార్డు వచ్చింది. ఆ రోజు మేం బయటకు వెళ్ళాం. అప్పుడే అమ్మాయిని తీసుకొచ్చారు. ఫ్యామిలీ ప్లానింగ్ కోసమా అన్నాడు కన్నుగీడుతూ. లేదు లేదు, మా నాన్నకు తెలిసిన వాళ్ళు ఆసుపత్రిలో ఉంటే వచ్చాను అన్నాడు. Then I will see you. అతను వెళ్ళిపోయాడు. ఇద్దరూ బాలరాజు ఉన్న గదిలోకి వెళ్ళారు. బాలరాజు పిలిచాడు శ్రీహర్ష. నువ్వా? రా బాబు. అతని కళ్ళల్లో సంతోషం వెళ్ళి విరిసింది. అతను లేచి కూర్చొని వెనుకగా వచ్చిన అంజనిని చూశాడు. అతని కళ్ళు ఎర్రగా మారాయి. ఇంకా ఈ కొరివిని వెంటబెట్టుకుని తిరుగుతున్నావా బాబు అన్నాడు కోపం కసి మిళితమైన కంఠంతో. అవును బాలరాజు, ఆమెకు నీ నోటి నుండి వింటేగాని నిజం నమ్మదట, అందుకు తీసుకువచ్చాను అన్నాడు స్టూల్ లాక్కొని కూర్చొని. అక్కడ ఉన్న కుర్చీలో కూర్చుంది అంజని. మీ అబ్బ కూడా వస్తే బాగుండేదేమో అన్నాడు మొరటుగా. అతని భాషకు అంజనికి బాధ కలగలేదు. తను ఇలాంటి వాటికి అలవాటు పడింది. ముసలాడొచ్చాడా అని తన అన్న తండ్రిని గురించి ఎన్నోసార్లు అడగటం తెలుసు. అతను ఏమైతే మనకేమిటి చెప్పు అన్నాడు శ్రీహర్ష కాస్త దగ్గరగా జరుగుతూ. అతని కళ్ళు మూసుకుని గతంలోకి వెళ్ళాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.